ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ Prudhvi today.
ఎలమంచిలి పాయకరావుపేట నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నకిలీ మద్యం వ్యతిరేకంగా భారీ ర్యాలీలు నిర్వహించారు. ఎలమంచిలి ఎక్స్చేంజ్ పోలీస్ స్టేషన్ వరకు ర్యాలీగా వెళ్లి సీఐకి వినతి పత్రాలు అందజేశారు. మాజీ శాసనసభ్యులు, ప్రభుత్వ విప్, ఎలమంచిలి నియోజకవర్గం సమన్వయకర్త కరణం ధర్మశ్రీ మాట్లాడుతూ నకిలీ మద్యం తయారీని కుటీర పరిశ్రమగా మార్చిన టీడీపీ నాయకుల వైఖరికి వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం చేపట్టిందని తెలిపారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి, అనకాపల్లి పార్లమెంటు కోఆర్డినేటర్ బొడ్డేడ ప్రసాద్ మాట్లాడుతూ నకిలీ మద్యం గుట్టు విప్పేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్సైజ్ శాఖ విస్తృత తనిఖీలు చేపట్టి బాధ్యులను అరెస్ట్ చేయాలని, సిబిఐ దర్యాప్తు జరపాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు, జెడ్పీటీసీ, సర్పంచులు, ఎంపీటీసీలు, అనుబంధ విభాగాల అధ్యక్షులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అధికారులు ఎక్కడున్నారో వాళ్ళందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరసన శాఖలు వినిపించేలాగా, నిరసన ధ్వనులు వినిపించేలాగా పెద్ద ఎత్తున అన్ని నియోజకవర్గాల్లో మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు, ఆయన ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు మేము అన్ని కార్యాలయాలు, ఎక్సైజ్ కార్యాలయాన్ని కూడా మేము ముట్టడించడం జరిగింది. కారణం ఏంటంటే రాష్ట్రంలో అమాయకులైనటువంటి పేద ప్రజల తాలూకు ప్రాణాలు ఇప్పటికే మేము ఈ పత్రికల ద్వారా చూసాం. 421 మంది ప్రాణాలు చనిపోయినటువంటి సంగతి పత్రికల్లో రాసినవే. అదేదో సాక్షి పేపర్ కాదు, ఆంధ్రజ్యోతిలో రాశారు, ఈనాడులో రాశారు, అన్ని పేపర్లో కూడా వచ్చినటువంటి పరిస్థితి. దీనికి అంతటికీ మూలకర్తలు ఎవరంటే తెలుగుదేశంలో ఉన్నటువంటి కూటమి నాయకులు. ఎవరు? జయచంద్ర రెడ్డి. ఆయన ఎఫిడవిట్లోనే ఎలక్షన్లో పోటీ చేసేటప్పుడే ఆఫ్రికాలో డిస్టిలరీ యూనిట్స్ ఉన్నాయని అని ఎఫిడవిట్లో మెన్షన్ చేసి మరీ ఇచ్చాడనమాట. వాళ్ళ బావమరిది గిరిధర్ రెడ్డి కానీ, అలాగే మరొకరు ఏంటంటే ఆ గిరిధర్ రెడ్డితో పాటు ఈ తంబళ్ళపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయిన జయచంద్ర రెడ్డితో పాటు కట్టా సురేంద్ర నాయుడు, అనుచరుడు జనార్దన్ రావు, ఇలాంటి వాళ్ళందరూ కూడా టీడీపీ నాయకులే. వీళ్ళందరూ కూడా స్పిరిట్ కలిపి అమాయకుల ప్రజలను హరిస్తూ, వాళ్ళు ఏంటంటే ఎక్కువ మొత్తం ఇంత కొద్ది స్పిరిట్ కలిపితే అది మత్తు వస్తుంది, మత్తు రావడం వల్ల ఆరోగ్యాలు పాడైపోతాయి యాక్చువల్గా. కానీ వాళ్ళకి కావాల్సింది ఏంటంటే కిక్ వస్తుంది, దాన్ని మత్తు వస్తుంది, మత్తు వచ్చి ఇలాగే ఇష్టం వచ్చినట్టు తక్కువ దీంతో, తక్కువ లిక్విడ్ తోటే ఎక్కువ డబ్బు సంపాదించడం, డబ్బుకే ప్రాధాన్యత ఇస్తూ దీని వెనకాల ప్రోత్సాహం చేస్తున్నట్టు చంద్రబాబు నాయుడు ఏంటంటే ఏదో ఒకరి మీద అధికారి మీద యాక్షన్ తీసుకుని చేయి దులిపించుకుందామని చూస్తున్నాడు. అది తప్పది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు ఇక్కడ పరవాడలో జరిగినటువంటి డిస్టరీ యూనిట్ ఏదైతే ఉందో అక్కడ ఆ యూనిట్ నడుపుతున్నటువంటి వాడితో ఆయనతో ఫోటోలు పోజులు ఇచ్చినటువంటి సంగతి మీకు చూస్తుంటారు. ఈ మధ్య అన్ని టీవీలలో కనిపించినటువంటి పరిస్థితి. అదొకటే కాదు, ఎక్కడైనా సరే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి బెల్ట్ షాపులలో కానీ, ఈరోజు బెల్ట్ షాపులతో పాటు బార్లు కానీ ఇవన్నీ కూడా లైసెన్సులు రద్దు చేయమని మేము డిమాండ్ చేస్తున్నాం. కారణం ఏంటంటే స్పిరిట్ కలిపి ఎక్కడైతే లైసెన్సులు ఇచ్చారో ఈ ఒక స్కూల్ పక్కన ఉన్నటువంటివి, బళ్ళు పక్కన ఉన్నటువంటి ఇవన్నీ కూడా రద్దు చేసి చేయకపోతే చాలా చాలా ప్రమాదకరం. ఇంకొక 400 మంది 1000 మంది చనిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి అన్ని షాపులు తనిఖీలు చేయాలని, అన్ని బెల్ట్ షాపులు బ్రాంచ్ షాపులు కూడా తనిఖీలు చేయాలని, అలాగే బెల్ట్ షాపులు ఎక్కడున్నా సరే ఇమీడియట్గా కంట్రోల్ చేయాలని, బార్లు ఎక్కడున్నాయో బార్ల షాపులు కూడా అది ఇమీడియట్ తనిఖీ చేసి ఆ నకిలీ మద్యాన్ని పట్టుకుంటేనే కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఇక్కడ డ్రింక్ చేస్తున్నారో వాళ్ళకి న్యాయం చేసే పరిస్థితి లేదు కాదు కదా, ప్రాణాలు పోయే ప్రమాదం ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ నకిలీ మద్యాన్ని అరికట్టాలనే ఉద్దేశంతో మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ పిలిపించారు. నియోజకవర్గాల వారిగా వెళ్ళి ఎక్సైజ్ ఆఫీసులు ఎక్కడున్నాయో వాళ్ళందరికీ అధికారులకి మీరు రిప్రజెంటేషన్ ఇవ్వండి అంటే ఈ రోజు ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సంతకాలు సేకరించి మొత్తం అందరికి కూడా ఈరోజు ఇక్కడ సిఐ గారికి ఇవ్వడం జరిగింది. అలాగే అనకాపల్లి ఈఎస్ఐ గారు కూడా ఇమీడియట్ గా పంపించి ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఎవరు ఉన్నారో వాళ్ళకి పంపించి మేము అక్కడ ఇచ్చిన దానిలో నకలు కూడా మేము తీసుకోవడం జరిగింది. అంటే దీనికి కారణం ఏంటంటే రాష్ట్రంలో విచ్చలవిడిగా నకిలీ మద్యాన్ని పంపిణీ చేయడంతో పాటు తెలుగుదేశం వాళ్ళు వాళ్ళ జేబులు నింపుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప ప్రాణాలు కాపాడాలని ఉద్దేశం లేదు. మా నాయకుడు ఆ రోజు ఎందుకు ప్రభుత్వాలే నడిపించే కార్యక్రమం చేశాడు. ఎవరికి కూడా ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వలేదు ఇలాంటివి జరుగుతాయని. టైమింగ్స్ కూడా పెట్టాడు. మార్నింగ్ 9 to సాయంత్రం 8తో క్లోజ్ చేసే కార్యక్రమం చేశారు. అంతేకాదు దానికి ఒక అది కూడా ప్రభుత్వం నడిపించే కార్యక్రమం చేశారు తప్ప ఏ ప్రైవేట్ వ్యక్తులకి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. అదే కాకుండా పర్మిట్ రూములన్నీ కూడా రద్దు చేశాడు. సుమారు 49,000 పైన బెల్ట్ షాపులన్నీ కూడా ఎక్కడెక్కడ ఉన్నాయో బెల్ట్ షాపులన్నీ కూడా రద్దు చేశారు. కాబట్టి ఆ రోజు నాణ్యమైనటువంటి మద్యాన్ని ఇచ్చాం. కానీ ఇచ్చిన ఎప్పుడు ఎలాంటివి ఏంటంటే ఏదైతే నకిలీ మద్యం ఇచ్చినటువంటి పరిస్థితి ఆ రోజు ఎక్కడ కనిపించలేదు. ఈ రోజు ఇష్టారాజ్యంగా బెల్ట్ షాపులు పెరిగిపోయాయి, అలాగే అక్కడ పర్మిట్ రూములు పెంచుతారు. ప్రతిదానికి ఏంటంటే అదనంగా లైసెన్సులు మంజూరు చేసి కోట్లాది రూపాయలు, లక్షలాది రూపాయలు పర్మిట్ రూముల పేరుతో ఈ వీళ్ళ డబ్బు తీసుకుని రూములు పర్మిషన్ ఇచ్చే కార్యక్రమం చేస్తారు. ఇవన్నీ రద్దు చేయాలని, నకిలీ మద్యాన్ని అరికట్టాలని, పర్మిట్ రూములు కూడా తీసేయాలని, బెల్ట్ షాపులు తగ్గించాలని, బెల్ట్ షాపులు లేకుండా చేయాలని, అన్నిటికీ మించి ఎక్కడైతే బళ్ళు ఉన్నాయో, ఎక్కడైతే గుడులు ఉన్నాయో గుడుల దగ్గర ఉన్నటువంటి వైన్ షాపులన్నీ కూడా లైసెన్సులు రద్దు చేయాలని, బార్ రూమ్లు ఎక్కడైతే ఉన్నాయో బార్లు కూడా అవి కూడా ఈ దగ్గరలో గుడి దగ్గరలో ఉన్నటువంటి అన్ని కూడా రద్దు చేసి ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వమే మళ్ళీ మద్యాన్ని అమ్మే పరిస్థితి ప్రభుత్వమే టేక్ ఓవర్ చేసుకోవాలనేది మా తాలూకా డిమాండ్. ఆ డిమాండ్ కోసమే ఈరోజు పోరాటం చేస్తూ ఇందులో లిఖితపూర్వకంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాలూకా డిమాండ్స్ కూడా చెప్పడం జరిగింది. ఒకటి, నకిలీ మద్యం గుట్లు పూర్తిగా తేల్చేందుకు వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా వైన్ షాపులు, పర్మిట్ రూములు, బార్లు, బెల్ షాపులు ఎక్సైజ్ శాఖ విస్తృతంగా తనిఖీ చేసి దీని వెనక ఎంతమంది పెద్దలు ఉన్నారు వాళ్ళందరి మీద కేసులు అరెస్ట్ చేయాలని చెప్పడం జరిగింది. అంతేకాదు నకిలీ మద్యంపై తక్షణమే సిబిఐ దర్యాప్తు చేయాలని కూడా మా అందరి తాలూకు డిమాండ్. ఇప్పుడే మా పార్లమెంట్ సమన్వయకర్త బొడ్డేటి ప్రసాద్ కూడా చెప్పినటువంటి మాట, అందరూ కూడా అందరి తాలూకు ఒకటే, సిబిఐ చేత దర్యాప్తు జరిగేలా చూడాలని, అలాగే నకిలీ కల్తీ మద్యం వల్ల చనిపోయిన వారిని గుర్తించి వారి కుటుంబాలను ఆదుకునేలా చేయాలని, వైన్ షాపుల కేటాయింపులో జరిగిన అక్రమాలు గుర్తించి ఆ అనర్హులను తొలగించాలని, మద్యం షాపులకు మళ్లీ ప్రభుత్వం నిర్వహించేలా చొరవ చూపించి, అలాగే మద్యం విక్రయ వేళలు కూడా తగ్గించి ఆ టైమింగ్స్ కూడా తగ్గించే కార్యక్రమం చేస్తే కానీ ఇక్కడ న్యాయం జరగదనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రభుత్వం ఈ నకిలీ మద్యం అరికట్టే వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వాన్ని నిద్రపోనివ్వకుండా ఈ పోరాటం నిత్యం కూడా చేస్తామని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తూ నమస్కారం.
నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కల్తీ మద్యానికి వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ నాయకులు పెద్దలు సహకారంతో విచ్చలవిడిగా ఈ రాష్ట్రంలో కల్తీ మద్యం తయారవడం, ఆ కల్తీ మద్యాన్ని స్పిరిట్ ద్వారా రసాయనాల ద్వారా తయారు చేసి బ్రాండెడ్ బాటిల్స్ కంటే ఇంకా క్వాలిటీగా బాటిల్స్ తయారు చేసి స్టిక్కర్లు అంటించి లేబుల్ అంటించి గ్రామాల్లో బెల్ట్ షాపులు సప్లై చేయడం ద్వారా ప్రజానీకం తాలూకా ఆరోగ్యంతో ఈ ప్రభుత్వం ఆటలాడుతుంది. దీనికి కర్త కర్మ క్రియ ప్రభుత్వమే. ప్రభుత్వంలోని పెద్దల సహకారంతో తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఒక నియోజకవర్గం ఎమ్మెల్యేగా అభ్యర్థిగా పోటీ చేసిన వ్యక్తే దీని వెనకాల నుండి జయచంద్రారెడ్డి నడిపించాడు. కానీ జయచంద్రారెడ్డి వెనకాల ఇంకా ఎవరెవరు పెద్దల హస్తం ఉందనేది కూడా మరి బయటికి రావాలంటే ఈ రాష్ట్రంలో అనేక చోట్ల ఈసరిగా చిత్తూరు, నెల్లూరు, గతంలో మన దగ్గర ఉన్న పరవాల్లోని అన్ని జిల్లాల్లో కూడా ఈ నకిలీ మద్యం తయారయ్యి బెల్ట్ షాపులకు సప్లై చేస్తున్నారు. దీని వెనకాల ప్రభుత్వ పెద్దలు వస్తుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం చేత దర్యాప్తు జరిపిస్తే నిజాలు బయటికి రావు. అందువల్ల ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇది సిబిఐ చేత ఈ కల్తీ మన రాష్ట్రంలో జరుగుతున్న కల్తీ మద్యంపై సిబిఐ దర్యాప్తు జరగాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అదే రకంగా ఈరోజు కల్తీ మద్యం ద్వారా ఈ రాష్ట్రంలో 421 మంది ఈసరికి చనిపోవడం జరిగింది. ఆ చనిపోయినటువంటి కుటుంబాలకి ప్రభుత్వం ఖచ్చితంగా ఎక్స్గ్రేసియా ప్రకటించాలి, ఆ కుటుంబాలు ఆదుకోవాలి. దాంతోపాటు ఇప్పటికే అనేక ప్రాంతాల్లో దాడులు చేసి ఖచ్చితంగా కల్తీ మద్యం వెనకాల ఎవరెవరు ఉన్నారో ఆ పెద్దలు అందరి గుట్టు బయటికి రావాలి. ఖచ్చితంగా వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలి. ఏదో జయచంద్రారెడ్డిని అరెస్ట్ చేసేసి తూతు మాత్రంగా వదిలేసి సరిపోదు. కోట్లాది రూపాయలతో జరుగుతున్న వ్యాపారం, దీని వెనకాల ప్రభుత్వం సహకారం లేకుండా ఇంత పెద్ద ఎత్తున రాష్ట్ర నలుమూలన కూడా ఈ కల్తీ మద్యం జరుగుతుందంటే ఎవరు నమ్మడానికి నమ్మే సందర్భం లేదు. కాబట్టి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు పిలుపు మేరకు మా ధర్మశ్రీ గారి నాయకత్వంలో ఈరోజు మా ఇన్ఛార్జ్ ధర్మశ్రీ గారి నాయకత్వంలో ఈరోజు ఎక్సైజ్ సిఐ గారు కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. మేడం గారిని కోరడం జరిగింది. ఎందుకంటే రాష్ట్ర నలుమూలలు కూడా ఇటువంటి జరుగుతున్నాయి కాబట్టి ఓన్లీ గతంలో ప్రభుత్వం మద్యం షాపులు నిర్వహించేది, అందువల్ల కల్తీకి అవకాశం ఉండేది కాదు. ఈరోజు ప్రైవేటు వ్యక్తుల చేతులకి ఈ బ్రాందీ షాపులు ఇవ్వడం వల్ల వారు ఆదాయం కోసం, వారి లాభాపేక్ష కోసం మరి వారు ఇచ్చినటువంటి ఈ రూముల్లో దానికి మళ్ళీ ఏదో పక్కన ఇంకో రూములు వేరే పర్మిట్ రూములు మంజూరు చేయడం జరిగింది.
పర్మిట్ రూమ్.
ఆ పర్మిట్ రూములో ఈ ప్రభుత్వం ఇచ్చే మద్యం అమ్ముతున్నారా, ప్రైవేట్ మద్యం అమ్ముతున్నారా, కల్తీ మద్యం అమ్ముతున్నారా, సారా అమ్ముతున్నారా, లేదంటే వారు బెల్ట్ షాప్ అనేక గ్రామాల్లో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ బెల్ట్ షాపుల్లో తప్ప ఎక్కడ ఒక నిప్పు కూడా దొరికేది కాదు, ఒక కోట మంది కూడా బయట దొరికేది కాదు. టైమింగ్స్ ఉండేవి, టైమింగ్స్ దాటితే మరి షాపులు బంద్ చేసేవారు, బెల్ట్ షాపులు అరికెట్టేవారు. గ్రామాల్లో ఎక్కడ మద్యం దొరికేది కాదు. కానీ ఈ రోజు ఎక్కడ పడితే అక్కడ ఒక్కొక్క గ్రామంలో 4, 5 బెల్ట్ షాపులు. ఆ బెల్ట్ షాపులో ప్రభుత్వం ఇచ్చే మద్యం అమ్ముతున్నారా, లేకపోతే ఈ కల్తీ మద్యం అమ్ముతున్నారా, వేరే బ్రాండ్ల మద్యం అమ్ముతున్నారా కూడా మరి పర్యవేక్షణ లేదు. కాబట్టి ఈ సిఐ గారిని ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కోరడం జరిగింది. గ్రామాల్లో అమ్ముతున్న బెల్ట్ షాపుల్లో కూడా, ఎందుకంటే అందరికీ తెలుసు ప్రతి గ్రామంలో బెల్ట్ షాపులు ఉన్నాయని, ఇది జగమెరిగిన సత్యం. అందువల్ల ఈ ఎక్కడెక్కడ బెల్ట్ షాపులు అవుతున్నాయి అన్ని బెల్ట్ షాపులు కూడా మీరు దయచేసి అమ్మితే అమ్మారు, అందులో నాణ్యమైన మందు అమ్మేలాగా నాణ్యమైన మందు అమ్ముతున్నారు లేదని చెక్ చేసి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత మీపై ఉందని చెప్పి సిఐ మేడం గారిని కోరడం జరిగింది. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ కల్తీ మద్యానికి వ్యతిరేకంగా మరి యలమంచిలి నియోజకవర్గంలో ధర్మశ్రీ గారి నాయకత్వంలో రాబోయే రోజుల్లో కూడా మరి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోరాటం చేస్తానని చెప్పి తెలియజేస్తూ నాకు అవకాశం పెద్దందరూ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.